ఆ పథకాలకు సంబంధించి గతంలో ప్రజాపాలన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఆ నిర్వహణలో కొంత తప్పులు, అంటే కొంతమంది అప్లై చేసుకున్న గతంలో ప్ర- ఇందిరమ్మ ఇల్లు కోసం మేము అప్లై చేసుకున్నాము, కానీ మాకు ఆన్లైన్లో ఎంట్రీ అనేది చూపించట్లేదు, లేదా మాకు తెలియక కొంత వెసులుబాటుతనం లేకనే మేము అప్లై చేసుకోలేదు అన్నటువంటి సందేహాలు నివృత్తి అవ్వడం వల్ల వాటన్నింటికీ నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో ఆ లబ్ధిదారులకి లబ్ధి చేకూరాలి అనే విధంగా మరి ఒకసారి ఈ ప్రభుత్వం ఈ అవకాశాన్ని కలిగిస్తూ వార్డు సభలు అనే కార్యక్రమం ద్వారా ఈ అవకాశాన్ని కలిగిస్తోంది. అయితే మన వార్డులో గతంలో చేసినటువంటి అప్లికేషన్లలో ఒక ఆరు మ- ఆరు నుంచి ఏడు అప్లికేషన్లు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించింది ప్రజాపాలనలో పొందుపరచడం జరిగింది. కానీ ఆన్లైన్లో ఎంట్రీ అనేది జరగలేదు. ఆ సభ్యులకు మళ్ళీ ఇక్కడ నా సమక్షంలోనే వాటిని తీసుకొని నిజంగా లబ్ధిదారి దీనికి అర్హులు అనుకుంటే ఖచ్చితంగా వారికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పించే ఏర్పాటు చేస్తాను. అలాగే గత పది సంవత్సరాలుగా రేషన్ కార్డ్ అనేది లేదు. అంటే మన ఇంట్లో ఉన్నటువంటి పిల్లలైనా కుటుంబ సభ్యులని నమో వాళ్ళని యాడింగ్ చేసుకోవడం కానీ, లేదా కొత్తగా పెళ్ళైనటువంటి జంట కొత్తగా రేషన్ కార్డు తీసుకోవాలనుకుంటే వారికి అవకాశం అనేది లేకుండా ఉన్నది. పిల్లల యాడింగ్కి వచ్చేసి మీ సేవా సెంటర్లో జరుగుతోంది. కానీ కొత్త జంటకి రేషన్ కార్డు తీసుకోవాలనుకుంటే మాన్యువల్గా ఈ రెండు మూడు రోజులు, అంటే కేవలం ఈ రెండు మూడు రోజుల కార్యక్రమం అని కాదు, నిరంతర ప్రక్రియగా కొనసాగుతోంది. ఇప్పుడు మాన్యువల్గా అప్లై చేసుకున్న వాళ్ళకి ఖచ్చితంగా రేషన్ కార్డు, లబ్ధిదారులకి ఇందిరమ్మ ఇళ్లను చేకూర్చే చేకూర్చే విధంగా ప్రయత్నిస్తానని, ఖచ్చితంగా లబ్ధిదారులకు ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇక్కడ వచ్చిన వాళ్ళే కాకుండా ఇంకెవరైనా మనకు తెలిసిన వాళ్ళు కానీ, లేదా మన పరిధిలో ఉన్న వాళ్ళు ఎవరైనా రేషన్ కార్డు కానీ లేకపోతే ప్రభుత్వ పథకాలకి వాళ్ళు అర్హులుగా ఉంటే అలాంటి వారికి మీరు మరలా తెలియజేసి, ఈ రెండు రోజులు ఇక్కడ అధికారులు ఉంటారు, అధికారులతో పాటు నేను కూడా ఉంటాను. మీ యొక్క అప్లికేషన్స్ తీసుకొని ప్రతి ఒక్కరికి ఈ పథకాలను అందపరిచే విధంగా పనిచేస్తానని మీకు అందరికీ మరి ఒకసారి తెలియజేస్తూ thanks తెలియజేస్తున్నాను.